అందరికీ నమస్తే. రెండు రోజుల క్రితం హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి మీద ఆలూరు గేట్ దగ్గర ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగి ఆలూరు గేట్ దగ్గర కూరగాయల వ్యాపారం చేసుకున్నటువంటి వ్యాపారస్తులపైకి ఒక లారీ అతివేగంగా దూసుకొని వచ్చి వాళ్ళ మీదకి దూసుకుపోవడంతో ఒక నాలుగైదు మంది ఆ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ప్రమాదం ప్రమాదం ఏవో ఎక్కడ జరిగినది చాలా బాధాకరం. కానీ గత మూడు దశాబ్దాలుగా ఈ రంగారెడ్డి జిల్లాలో వాళ్ళ కుటుంబ సభ్యులు వివిధ మంత్రి పదవులల్లా ఈ రంగారెడ్డి ఉండి ఈ రంగారెడ్డి జిల్లాని మొత్తం సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు అక్కడికి వచ్చి ఏదో మరి మళ్ళొక్కసారి శివరాజకీయం చేసే ప్రయత్నం చేసినారు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే మరి మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ కుమారుడు పండితపుత్రుడు కార్తిక్ రెడ్డి ఇద్దరు వచ్చి శివరాజకీయం చేసే ప్రయత్నం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇక వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మూడు దశాబ్దాలుగా వీళ్ళు అధికారంలో ఉండి నలభై సంవత్సరాల నుంచి ఈ జిల్లాల రాజకీయం చేసి వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. కానీ ఈ జిల్లా మీద వీళ్ళకి ఎన్నడూ సోయి లేదు, వీళ్ళకు జిల్లా మీద ప్రేమ లేదు. ఈరోజు మళ్ళా ఆ రోడ్డు గురించి మాట్లాడుతున్నారు. ఇంతనన్నా బుద్ధి ఉండాలే కదా కార్తిక్ రెడ్డి నీకు. మీ అప్ప మంత్రిగా చేసిండు, మళ్ళీ మీ కుటుంబ సభ్యులే మహేందర్ రెడ్డి గారు కూడా చాలా కాలం ఒక ఇరవై సంవత్సరాలుగా వివిధ హోదాలలో ఉన్నారు. మీ అమ్మ కూడా రెండు వేల తొమ్మిది నుండి మంత్రి ఉన్నది. మరి ఇన్ని సంవత్సరాలు ఉండి మీరు ఎందుకు ఏం పొడవలేకపోయినరు? అభివృద్ధి కోసమనే కాంగ్రెస్లో గెలిచి గత ఐదు సంవత్సరాల కింద టీఆర్ఎస్లో పోయింది మీ అమ్మ, మంత్రి అయింది. మరి ఎందుకు ఇన్ని రోజులు ఆ హైవే గుర్తుకు రాలేదు? చెప్పుకోవడానికైనా కనీసం సోయి ఉండాలే కదా. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఈ రంగారెడ్డి ప్రాంతం మొత్తం ఎడారిగా ఉందని చెప్పి ప్రాణహిత నది నుండి చేవెళ్ళ వరకు గోదావరి నిధులు తీసుకొని వస్తానని దానికి ఫౌండేషన్ వేస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత దాదాపు ఐదారు వేల కోట్ల వర్కులు జరిగినటువంటి ఆ ప్రాజెక్టుని తీసి పక్కన వాడేస్తే అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పంచన చేరి ముష్టి మంత్రి పదవి కోసం వాళ్ళకు ఊడిగం చేసింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు వాళ్ళ ఫామ్ హౌస్లో కాళేశ్వరం పేరు మీద నీళ్లు తరలించకపోతుంటే వాళ్ళకు ఊడిగం చేసింది మీ అమ్మ కాదా కార్తిక్ రెడ్డి? కావున మీరు ఎన్ని నాటకాలు వేసినా ఈ జిల్లాని సర్వనాశనం చేసింది మీరు, దీనికి ద్రోహం చేసింది మీరు. ముప్పై నలభై సంవత్సరాల అధికారంలో ఉంటే ఈ రోడ్ ఎందుకు పూర్తి కాలేదు? హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జాతీయ రహదారులు నాలుగు వరుసలు అయినాయి. మన ఒక్క రంగారెడ్డి మీదుగా వెళ్ళేటటువంటి బీజాపూర్ హైవే ఎందుకు పూర్తి కాలేదు ఇన్ని సంవత్సరాలు అని మేము అడుగుతున్నాం. మళ్ళీ నీవు ఎందుకు శివరాజకీయం చేస్తున్నావు? నీవెన్ని కథలు పడ్డా, మీరు ఎన్ని నాటకాలు వేసినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల లోపు ఈ జాతీయ రహదారిని కంప్లీట్ చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ.
మీ- మరి మీకు అవగాహన ఉందో లేదో మాకైతే తెలియదు, కానీ మన్నెగూడ నుండి పోయి ఆ, మొయినాబాద్ దగ్గర పోయి చూడండి, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. ఇన్ని సంవత్సరాలు కాలయాపన చేసి వివిధ కోట్ల కేసులు ఉంటే వాటిని మొత్తం పక్కన పెట్టినటువంటి మహానుభావులు మీరు కదా. మళ్ళీ మీరు ఈరోజు ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు? ఈరోజు ఆలూరు ఘటనకు బాధ్యత మొత్తం మీది. గత పది సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి మీ అమ్మగారు, మీ నాయనగారు, మీ మేనమామలు అందరు మంత్రులుగా ఉండి ఏం చేయలేకపోయినరు. మళ్ళీ సంవత్సరం కానీ కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఏ రకంగా విమర్శిస్తారో ఆలోచన చేయాల్సిందిగా మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటున్నా. ఈ ఈ ప్రాజెక్టు లేటు కావడానికి సర్వం సబితా ఇంద్రారెడ్డి గారే అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. కావున ఇకనన్నా మీరు చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివారి మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేయకండి అని మరొకసారి సబితా ఇంద్రారెడ్డిని కావచ్చు, మరొకరిని కావచ్చు, మరొకరిని కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును మాత్రము కాంగ్రెస్ పార్టీ పూర్తి చేస్తుంది. రెండు మూడు సంవత్సరాలలోనే ఈ జాతీయ రహదారిని మొత్తం కంప్లీట్ చేస్తుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. నమస్తే.